భగవంత, మరి ఎవరు వెనక్కి పంపుతారు బామలా? నా భార్య ఉన్నది పార్వతీదేవిరా. పార్వతి వందు అవుతుందా ఇళ్ళను వెనక్కి పంపుటరా? బామలచ్చే దారిలో ఎవరున్నారయ్యా? నా చిన్న భార్య ఉన్నది ఆ గంగదేవి. మరి గంగ చెంతకు వెళ్ళిపోయి ఏడు పాయలేసి వారంటే తొమ్మిది పాయలేసి ఆ వారే ఉంటే గంగమ్మ. బామలు గంగను చూసి తడిసి వెనక్కి వెళ్ళిపోతారనుకోని ఆ బామల చూసి భగవంతుడు గంగ చెంతకు ఏ విధంగా వెళ్ళిపోయిందట. రా ఓ గంగా, జాలోరి గంగా, జాలోరి గంగా. నూనె బుగ్గల వంటి నులుపుల గంగం, తేనె బుగ్గల వంటి తెలుపుల దేవి. గంగ చెంతకు చూసినవా? భగవంతుడు గంగదేవిని ఏ విధంగా యాది చేసిండట. చిన్న చిన్న బోనాలు, చిన్న బోనాలు, సిరికల బోనాలు ఉబుది పట్నాలు ఉసిగా గంగదేవి. ఓ గంగా, తిరలేని కష్టం వచ్చే గంగో. కష్టం కడ తీర్చే వాళ్ళు ఎవరున్నారు బామా? లేని కష్టం వచ్చేనమ్మా. కష్టం కడ తీర్చే వాళ్ళు ఎవరున్నారు? మరి భర్త కష్టం వచ్చినా భార్య తీర్చాలనమ్మా. భార్యకి కష్టం వచ్చినా భర్త తీర్చాలే గంగా. లేని కష్టం వచ్చేనే గంగా అని ఏనాడు గంగదేవిని ఏడు గంగ భగవంత. నూనె బుగ్గల వండి నులుపుల గంగ ఏ విధంగా పారుకుంటూ భర్త చెంతకు వస్తున్నదాట. నారాయణ. కాలమందు దేవుడా. గంగదేవి ఏ విధంగా వచ్చిందట. నూనె బుగ్గల గంగా నులుపుల గంగ, తేనె బుగ్గల లాంటి తెలుపుల దేవి. భగవంతుడి చెంతకు ఏ విధంగా చేరవచ్చిందట. సన్నజాజి పూలు, సంపంగ మొగ్గలు, బెరడు గోరంగలు, పేరు రుద్రాక్షలు పట్టుకున్నది గంగదేవి. ఉతకము హారతి పట్టుకున్నదయ్యా.
పుస్తకము చేత హారతి పట్టుకొని ఏ విధంగా చేరవచ్చింది నాయన. నాటి రోజున చూసినవా ఆ గంగదేవి ఏనాడు భర్త చెంతకు చేరరాగా చిన్న ప్రాణేశుని ఏనాడు ఎదుర్కొన్నదాట. ఓ నాదా, ఎనలేని కష్టం వచ్చిందన్నవు, ఏమి కష్టమయ్యా? కష్టం వస్తే భార్య తీర్చాలి, భార్యగా కష్టం వచ్చిన భర్త తీర్చాలన్నవు. శంకరా, ఏమి కష్టం కలిగిందయ్యా? నీ గంగాదేవి ఏనాడు వడగంగా చూసినవా నాయన? ఏ గంగా, వగ చూడు, వగ చూడు, 7,000 రాక్షసుల చూడవే బామ్మ. 7,000 రాక్షసులు ఏ గంగా చేరరావట్టే బామ్మ. ఒకరు కాదు ఇద్దరు కాదమ్మా. ఓ భగవంత, 7,000 మంది ఏకంగా నా చెంతకు రావట్టి మరణం లేకుండా బామా. బామలకు వరం కావాలనాట దేవి. లేకుండా వరం ఎట్లా తీస్తున్నమ్మా? సంతాన బలం పెట్టి సాగనంపు మన సాగనంపు ధనమిద్దు ధాన్యమిద్దు ఈనాటి రోజు నాడు వీళ్ళకు వరం ఇస్తే బామా వినలేని బాధలచ్చు. వినలేని బాధలచ్చునగా మరి అసవంటి గంగాదేవి ఏనాడు 7,000 రాక్షసులను ఏనాడు చూసిందాట. అలా శంకర, ఒకరు కాదు ఇద్దరు కాదు 7,000 ఆడి వాళ్ళు నిన్ను నమ్ముకున్నారయ్యా. భర్తలా వదిలిల్లు భారంగా నమ్ముకున్నారయ్యా, పిల్లలా వదిలిల్లు తీపిగా నమ్ముకున్నారు నిన్ను. తీపిగా నమ్ముకున్నారయ్యా. ఓ శంకర, ఈనాటి రోజున కరళకంఠ గంగాధర నీలకంఠ నిత్యాది నంద ఉన్నవయ్య భగవంత లోకాల శంకరన్న నీ మేడకు వస్తున్నారు, ఆడి వాళ్ళు వస్తున్నారు. వరమయ్య రాదు శంకర. ఆడి వాళ్ళు వస్తున్నారు, ఆడి వాళ్ళకు వరం రాదయ్యా అని భగవంతుడు లోకాల శంకరునితో ఏనాడు మొరపడగా గంగా ధన్యులకు ఎందరో వరం ఇచ్చి ఏకంగా మోసపోయినాం దేవాన దేవతలం ఈనాటి రోజు వరకు 7,000 బాబాలకు వరం ఇస్తే ఈనాటి రోజున కైలాసం కథం చేసును. వరం గనగా అటువంటి భగవంతుడు ఏనాడు పలకగా చూసినవా అచ్చేటి బామలకు ఎదురుగా ఏ విధంగా పారిందట దేవి. మాట ఇన్న గంగదేవమ్మ మూడు పాయలేసి.
వారవట్ట దేవా. ఏడు పాలేసల వారుతున్నదమ్మా. ఆ ఒడ్డు ఈ ఒడ్డు తన్ని పట్టుక వారంగ గంగమ్మ. నూనె బుగ్గల నాండి నులుపుల గంగమ్మ. అటువంటి గంగదేవి ఏనాడు పారగా. నారాయణ. అలనాటి రోజున దేవుడా. ఏనాడు పారంగా చూసినవా? పారేటి గంగ చెంతకు ఏనాడు వెళ్ళిపోయిందమ్మా. ఏ గంగా. ఇలా అగ చూసినవా?